Hi friends, welcome to Biology for DSC. నేను మీ హరిలీల. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ సెకండియర్ బోటనీ టెక్స్ట్ బుక్ ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు part 12 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
జీవ నియంత్రణ సహకారులుగా సూక్ష్మజీవులు. అసలు జీవ నియంత్రణ అంటే ఏంటి? జీవ నియంత్రణ అంటే మొక్కల యొక్క వ్యాధులను, మొక్కలకి వచ్చే కీటకాలని వాటిని నియంత్రించే ఒక విధానం అనమాట. జీవశాస్త్ర పద్ధతిలో నియంత్రించే విధానం. అయితే ఈ విధానంలో సూక్ష్మజీవులు కూడా ఉపయోగపడుతున్నాయి మనకి. జీవ నియంత్రణ అనేది మొక్కల వ్యాధులు, కీటకాలను జీవశాస్త్ర పద్ధతిలో నియంత్రించే విధానం. ఈ విధానంలో సూక్ష్మజీవులు ఉపయోగపడుతున్నాయి అన్నమాట. జీవ నియంత్రణ సహకారులుగా, సహకారులు అంటే హెల్ప్ చేస్తున్నాయి అన్నమాట, సహకారులుగా అంటే. నెక్స్ట్, ఆధునిక సమాజంలో ఈ సమస్యలను అరికట్టే విధానంలో ఎక్కువగా రసాయనాలను అంటే కీటకనాశకాలు, చీడల నాశకాలను ఉపయోగిస్తున్నారు. ఇక్కడ మనకి ఇప్పుడు ఆధునిక సమాజంలో ఈ జీవ నియంత్రణకి రసాయనాలను ఉపయోగించేస్తున్నాం మనం. ఈ రసాయనాలు విషపూరితాలు, మనుష్యులకు జంతువులకు తీవ్ర అపాయకారులై మన వాతావరణం అంటే నేల, భూగర్భ జలం, పండ్లు, కాయగూరలు, పంట మొక్కలను కాలుష్యానికి గురి చేస్తున్నాయి ఈ రసాయనాలు. కలుపు మొక్కల నివారణకు వాడే కలుపు నాశకముల ద్వారా కూడా, వీడిసైడ్స్ ద్వారా కూడా మనకి నేల కాలుష్యానికి గురి అవుతుంది. నెక్స్ట్, చీడలు, వ్యాధుల జీవశాస్త్ర నియంత్రణ. వ్యవసాయ రంగంలో కీటకాలను నివారించడంలో రసాయనాల ప్రవేశానికి ముందు ప్రకృతి పరంగా పరభక్షితాలను ఉపయోగించే ఒక పద్ధతి వాడుకలో ఉండేది. అంటే పూర్వం ఈ కీటకాలని నివారించడానికి రసాయనాలు వాడకుండా ప్రకృతి పరంగా పరభక్షితాలు అంటే ఈ కీటకాలను తినే జీవులని పెంచేవారు అనమాట. పరభక్షితాలను ఉపయోగించేవారు. జీవ వైవిధ్యం అనేది ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని జీవ సంరక్షక వ్యవసాయదారుని లేదా సేంద్రియ వ్యవసాయదారుని, ఆర్గానిక్ ఫార్మర్ యొక్క బలమైన నమ్మకం. మనకి ఇక్కడ ఏంటి, జీవ వైవిధ్యం అనేది ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది అని అంటే ఇక్కడ జీవ వైవిధ్యం అంటే ఇక్కడ మనకి మొక్కలకి హాని చేసే కీటకాలు కనుక ఉన్నట్లయితే వాటిని తినే జీవులు ఉంటాయి కదా, అవి ఉండడం వల్ల జీవ వైవిధ్యం అనేది ఉంటుంది. అంటే ఇవి రకరకాల జీవులు ఉంటాయి. ఒకదాన్ని తినే ఆహారపు గొలుసులో ఒకదాన్ని తినే జీవులు, ఒక జీవిని తినే, ఒక జాతిని తినే జీవులు మరొక జాతిలో ఉంటాయి. అలా అలా ఒకదాని మీద ఒకటి ఆహారపు గొలుసు అలా ఉంటాయి కదా, తింటాయి. అలా ఉండడం వల్ల ఏమవుతుంది, మనకి ఇక్కడ జీవ వైవిధ్యం ఉంటుంది. జీవ సంరక్షణ వ్యవసాయదారుని లేదా సేంద్రియ వ్యవసాయదారుని ఒక నమ్మకం అనమాట. ఈ జీవ వైవిధ్యమే ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది అనేది ఒక నమ్మకం. జీవ సంరక్షకని వ్యవసాయదారుడు అంటే ఎవరు? ఈ జీవ సంరక్షణ అంటే న్యాచురల్గా పంటలు పండించే వాళ్ళు అనమాట. సేంద్రియ వ్యవసాయదారుడు, ఆర్గానిక్ ఫార్మర్. పచ్చికలో ఎంత వైవిధ్యం ఉంటే అది అంత నిలకడగా ఉంటుంది. అందుచేత రైతు ఒక ప్రత్యేక విధానంపై శ్రద్ధ చూపి కీటకాలు, కొన్ని సందర్భాలలో చీడలు అన్నీ నాశనం కాకుండా కొన్నింటిని ఒక స్థాయి దాకా సమర్థించుకునే వరకు ఉంచి, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక జాతికి చెందిన జీవుల్ని పూర్తిగా రసాయనాలతో నాశనం చేయకుండా ఈ జీవ సంరక్షక రైతు కొంతవరకు సమర్థించుకునే వరకు ఉంచుతాడు. ఒకవేళ కనుక మధ్య మధ్యలో క్లిష్టమైన పద్ధతిలో వాటిలో హెచ్చుతగ్గులను పరిశీలిస్తూ ఒక సజీవ ఉత్తేజమైన జీవావరణ వ్యవస్థ స్థాయిని సమానంగా ఉండేలా చూస్తాడు. అంటే ఇక్కడ ఒక హద్దు వరకు ఆ జీవులు ఈ జీవులు ఏ జీవులు పెరిగినా అంటే కీటకాలు పెరిగినా ఒక హద్దు వరకు భరిస్తాడనమాట. సాంప్రదాయ సిద్ధమైన వ్యవసాయ పద్ధతులకు భిన్నంగా రసాయనాలను పలుమార్లు వాడడం ద్వారా ఉపయోగకరమైన హానికరమైన రెండు జీవరాశులు వ్యత్యాసం లేకుండా చంపవేయబడుతున్నాయి. ఇక్కడ మనకేంటి రసాయనాలను పలుమార్లు రసాయనాలని వాడేయడం వలన ఈ ఉపయోగకరమైన జీవులు చనిపోతాయి, హానికరమైన జీవరాశులు చనిపోతాయి. ఈ మార్గంలోని సంపూర్ణ విధానాన్ని వలయాల మధ్య అర్థవంతంగా పెంపొందించేలాగా పరస్పర సహకారం అనేది వృక్ష సముదాయము, జంతు సముదాయముల జీవుల మధ్య ఏర్పరచుకునేది. జీవ సంరక్షణ వ్యవసాయదారుని ఉద్దేశంలో చీడలుగా చెప్పబడే జీవులను పూర్తిగా నాశనం చేయడం అనేది జరగదు. అయినా ఇది కోరదగింది కూడా కోరదగనిది కాదు. అంటే మొత్తం జాతి జాతి సర్వనాశనం అయిపోవాలని ఎవరూ కోరుకోం కదా. అలాగే ఇవి లేనందువలన వాటిపై ఆహారంగా లేదా ఆతిథేయిగా ఆధారపడే భక్షిత పరాన్న జీవులైన కీటకాలు మనుగడ సాగించలేవు. అందుచేత జీవ నియంత్రణ చర్యల వలన విషపూరితమైన రసాయనాలు, కీటకనాశక కారులపై మనం ఆధారపడడం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. జీవ సంరక్షక వ్యవసాయ వృత్తి విధానంలో వివిధ జీవరాశుల గురించి, అవి మైదాన భాగంలో నివసించే విధానము, భక్షితాలు, వాటితో పాటు కీటకాలు, వాటి జీవిత చక్రాల గురించి, తినే ఆహారంలోని వైవిధ్యాలు, అవి ఎంచుకునే ఆవాసాలు మొదలైనవి తెలుసుకొనుట ముఖ్యమైనవి. ఈ విధానాల వలన జీవ సంరక్షణకు తగినట్లుగా అభివృద్ధిపరచవచ్చు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జీవ నియంత్రణ చర్యల వలన విషపూరితమైన రసాయనాలు, కీటకనాశనకారులపై మనం ఆధారపడడం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. జీవ నియంత్రణ చర్యలు తీసుకుంటే మనం రసాయనాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, రసాయనాలు కీటకనాశకాలు ఉపయోగించక్కర్లేదు. జీవ సంరక్షక వ్యవసాయ వృత్తి విధానంలో వివిధ జీవరాశుల గురించి, అవి మైదాన భాగంలో నివసించే విధానం, భక్షితాలు, వాటితో పాటు కీటకాలు, వాటి జీవిత చక్రాల గురించి, తినే ఆహారంలోని వైవిధ్యాలు, అవి ఎంచుకునే ఆవాసాలు మొదలైనవి తెలుసుకొనుట ముఖ్యమైనవి. ఈ విధానాల వలన జీవ సంరక్షణకు తగినట్లుగా అభివృద్ధి పరచవచ్చు. నెక్స్ట్ ఏంటి, మనకి బాగా పరిచయం ఉన్న ఎరుపు నలుపు మచ్చలతో ఉండే ఆరుద్ర పురుగు లేడీ బర్డ్, తూనీగలు అనేవి వరుసగా తెల్ల పురుగులు, ఎఫిడ్స్, దోమల నివారణకు ఉపయోగపడతాయి. సూక్ష్మజీవుల నియంత్రణ సహకారులకి ఒక ఉదాహరణగా చెప్పే బ్యాసిల్లస్ తురింజియన్సిస్ బీటీ అనేది తరచుగా రాయబడుతుంది. మనకి గుండ్రంగా ఉండి ఎర్రగా ఉండి దాని మీద నలుపు మచ్చలతో ఉండే పురుగు ఉంటుంది, దాని పేరేంటి? ఆరుద్ర పురుగు, లేడీ బర్డ్. అంతేకాకుండా తూనీగలు ఇవి ఎందుకు ఉపయోగపడుతున్నాయి? తెల్ల పురుగులు, ఎఫిడ్స్, దోమల నివారణకు ఉపయోగపడుతున్నాయి. సూక్ష్మజీవుల నియంత్రణ సహకారులకు ఒక ఉదాహరణగా చెప్పే బ్యాసిల్లస్ తురింజియన్సిస్. సూక్ష్మజీవుల నియంత్రణ సహకారులకి ఒక ఉదాహరణ ఏంటి? బ్యాసిల్లస్ తురింజియన్సిస్ బీటీ బ్యాక్టీరియంని ప్రవేశపెట్టడం ద్వారా సీతాకోక చిలుకల గొంగళి పురుగులను నియంత్రించవచ్చు. ఇవి ఎండిన సూక్ష్మ బీజములుగా పొట్లాలలో దొరుకుతాయి. ఈ బీటీ అనేవి, బ్యాసిల్లస్ తురింజియన్సిస్ అనేవి ఎండిన సూక్ష్మ బీజములుగా పొట్లాలలో దొరుకుతాయి. వీటిని నీటితో కలిపి వ్యాధి కలగబోయే బ్రాసికా మొక్కలు, పండ్ల చెట్లపై పిచికారీ చేయడం ద్వారా ఈ సూక్ష్మ బీజాలను కీటక లార్వాలు భుజిస్తాయి. లార్వా జీర్ణకోశంలో విషపూరిత పదార్థం విడుదల అవడం ద్వారా లార్వా చనిపోతుంది. లార్వా యొక్క జీర్ణకోశంలో విషపూరిత పదార్థం విడుదల కావడం ద్వారా, అంటే ఇవి భుజిస్తాయి అన్నమాట. ఈ బీటీ బ్యాసిల్లస్ తురింజియన్సిస్ని ఈ కీటక లార్వాలు భుజిస్తాయి. సూక్ష్మ బీజాలను, ఎండిన సూక్ష్మ బీజాలను అంటే బ్యాసిల్లస్ తురింజియన్సిస్ యొక్క సూక్ష్మ బీజాలను ఈ కీటక లార్వాలు భుజిస్తాయి. లార్వా బీజకోశంలో విషపూరిత పదార్థం విడుదల అవ్వడం ద్వారా లార్వా అనేది చనిపోతుంది. ఈ బ్యాక్టీరియం వ్యాధి గొంగళ పురుగులను మాత్రమే చంపివేస్తుంది. ఈ బ్యాక్టీరియం బ్యాసిల్లస్ తురింజియన్సిస్ యొక్క ఈ సూక్ష్మ బీజాలు అనేవి బ్యాక్టీరియంను మాత్రమే, అదే వేటిని మాత్రమే వ్యాధిని కలిగజేసే గొంగళి పురుగులను మాత్రమే చంపివేస్తాయి. కానీ మిగతా కీటకాలకి హాని చేయకుండా వదిలివేస్తుంది. జన్యు ఇంజనీరింగ్లో గత దశాబ్దంగా వస్తున్న విధానాల అభివృద్ధి వలన శాస్త్రజ్ఞులు బ్యాసిల్లస్ తురింజియన్సిస్లోని విషపూరిత జన్యువులను మొక్కలలోకి ప్రవేశపెట్టారు. ఈ జెనెటిక్ ఇంజనీరింగ్లో గత దశాబ్దంగా వస్తున్న విధానాల అభివృద్ధి వలన, జెనెటిక్ ఇంజనీరింగ్లో గత దశాబ్దంగా వస్తున్న విధానాల అభివృద్ధి వలన శాస్త్రజ్ఞులు బ్యాసిల్లస్ తురింజియన్సిస్లోని విషపూరిత జన్యువులను మొక్కలలోకి ప్రవేశపెట్టారు. అటువంటి మొక్కలు కీటకాలు చీడలు పైబడినను ఎదిరించి నిలుస్తాయి.
అటువంటి మొక్కలు అటువంటి మొక్కలు ఇటువంటి కీటకాలని కానీ చీడల్ని కానీ ఎదిరించి నిలుస్తాయి. అటువంటి రెండు ఉదాహరణలు ఏంటి? బీటీ పత్తి, బీటీ వంకాయ. మన దేశంలో కొన్ని రాష్ట్రాలలో వీటిని పండిస్తున్నారు. ఈ బీటీ పత్తి, బీటీ వంకాయల్ని మన రాష్ట్రంలో కొన్ని రాష్ట్రాల్లో, మన దేశంలో కొన్ని రాష్ట్రాల్లో పండిస్తున్నారు. నెక్స్ట్, ఒక మొక్కలోని వ్యాధి చికిత్సా పద్ధతి కోసం జీవశాస్త్ర నియంత్రణ విధానంలో అభివృద్ధి చేసిన శిలీంధ్రం ట్రైకోడెర్మా. ఒక మొక్కలోని వ్యాధి చికిత్సా పద్ధతి కోసం జీవశాస్త్ర నియంత్రణ విధానంలో అభివృద్ధి చేసిన శిలీంధ్రం ట్రైకోడెర్మా. ట్రైకోడెర్మా జాతులు స్వేచ్ఛగా జీవించే శిలీంధ్రాలు. ట్రైకోడెర్మా జాతులు స్వేచ్ఛగా జీవించే శిలీంధ్రాలు. ఇవి ఎందుకు వ్యాధి చికిత్సా పద్ధతి కోసం ఉపయోగించారు ఈ శిలీంధ్రాన్ని? జీవశాస్త్ర నియంత్రణ విధానంలో అభివృద్ధి చేసిన శిలీంధ్రం అనమాట ట్రైకోడెర్మా అనేది. వ్యాధి చికిత్సా పద్ధతి కోసం జీవశాస్త్ర నియంత్రణ విధానంలో అభివృద్ధి చేసిన శిలీంధ్రం ట్రైకోడెర్మా. ఈ ట్రైకోడెర్మా జాతులు స్వేచ్ఛగా జీవించే శిలీంధ్రాలు. ఇవి మూలావరణ వ్యవస్థలలో చాలా సాధారణంగా కనిపిస్తాయి. అనేక వృక్ష వ్యాధి జనకాలకి ఇవి సమర్థవంతమైన జీవ నియంత్రణ సహకారులు. నెక్స్ట్ బాక్యులో వైరస్లు. బాక్యులో వైరస్లు అనేవి వ్యాధి జనకాల ద్వారా బాక్యులో వైరస్లు అనేవి వ్యాధి జనకాల ద్వారా కీటకాలు, ఇతర ఆర్థ్రోపోడ్లు వ్యాధి బారిన పడతాయి. బాక్యులో వైరస్లు అనే వ్యాధి జనకాల ద్వారా ఈ కీటకాలు, ఇతర ఆర్థ్రోపోడ్లు వ్యాధి బారిన పడతాయి. అధిక సంఖ్యలో జీవశాస్త్ర నియంత్రణ సహకారులుగా ఉపయోగించబడే ఈ బాక్యులో వైరస్లు. ఈ బాక్యులో వైరస్లు ఏంటి? జీవశాస్త్ర నియంత్రణ సహకారులు అనమాట ఈ బాక్యులో వైరస్లు. ఈ వ్యాధి జనకాల ద్వారా ఈ కీటకాలు, ఆర్థ్రోపోడ్ని మనం నివారించవచ్చు. వ్యాధి బారిన పడితే ఈ బాక్యులో వైరస్లు వీటి మీద దాడి చేయడం వల్ల, కీటకాల మీద కానీ ఆర్థ్రోపోడ్ల మీద కానీ దాడి చేయడం వల్ల అధిక సంఖ్యలో జీవశాస్త్ర నియంత్రణ సహకారులుగా ఉపయోగించుకునే ఈ బాక్యులో వైరస్లు న్యూక్లియోపాలిహైడ్రోవైరస్ అనే ప్రజాతిలోనివి. న్యూక్లియోపాలిహైడ్రోవైరస్ అనే ప్రజాతిలోనివి వైరస్లు జాతి విశిష్టమైన స్పీషీస్ స్పెసిఫిక్ కీటకనాశనను ఉపయోగించడంలో శ్రేష్టమైనవి. ఈ బాక్యులో వైరస్లు జాతి విశిష్టమైన కీటకనాశనను ఉపయోగించడంలో శ్రేష్టమైనవి. ఈ మొక్కలు, క్షీరదాలు, పక్షులు, చేపలు లేదా ఇతర లక్ష్యంగాని కీటకాల మీద కూడా ఎటువంటి వ్యతిరేక ప్రభావం వంటివి చూపలేవు ఈ బాక్యులో వైరస్లు. అంటే వాటి యొక్క గురి వేటిపైన ఉందో వాటిపైన మాత్రమే, ఇతర జీవులకి ఎటువంటి హాని కలగజేయవు అనమాట. వ్యతిరేక ప్రభావం వంటివి చూపలేవు. దీనివల్ల ఉపయోగకరమైన కీటకాలను కాపాడుతూ మొత్తం మీద కీటక సంరక్షణ నిర్వహణ పథకం ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అనేది ముఖ్యంగా కోరదగినది. లేదా ఒక సున్నితమైన ఆవరణ ప్రదేశాన్ని పరీక్షా నిమిత్తం గురి చేసినప్పుడు ఇది చాలా అవసరం. ఒక సున్నితమైన ఆవరణ ప్రదేశాన్ని పరీక్షా నిమిత్తం గురి చేసినప్పుడు ఇది చాలా అవసరం.